ఓకే, అంటే KCR ని ఎందుకు తిరస్కరించారు? తెలంగాణ తీసుకొచ్చింది KCR గారు అయితే పబ్లిక్లో ఎందుకు అంత వ్యతిరేకత వచ్చింది అనుకుంటున్నారు? ఏం మీరు చాలా విశ్లేషకులు కూడా, మేధావి విశ్లేషకులు కాబట్టి అడుగుతున్నా ఈ క్వశ్చన్, మీ అంచనా ఏంటి? మీ
సాధారణంగా ఏంటంటే ప్రజల మనోభావాల్లో ఒక మొనాటనీ అనే మాట వింటుంటాం మనం రాజకీయాల్లో. ఉదాహరణకు MODI గారు రెండు సార్లు గెలిచారు, సంపూర్ణమైన మెజారిటీ తెచ్చుకున్నారు ఆయన. కానీ మొన్న జరగలేదు థర్డ్ టైం.
అవును,
ఇక్కడ KCR గారు ఒకటే కాదు, దక్షిణ భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా, ఏ ఒక్క పార్టీ కూడా మూడవసారి అధికారంలోకి రాలేదు. మహానుభావులు ఉన్నారు, నిజలింగప్ప, కామరాజ్ నాడార్, కరుణానిధి, ఎంజి రామచంద్రన్, జయలలిత, ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, ఎవ్వరు ఏ పార్టీ కూడా థర్డ్ టైం కంటిన్యూస్గా అధికారంలోకి రాలేదు
ఎవరికి లేదు ఆ హిస్టరీ? అప్పట్లో congress కూడా రాలేదా స్టార్టింగ్లో?
ఇప్పుడు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి థర్డ్ టైం ముఖ్యమంత్రి అవ్వడం జరగలేదు. పార్టీగా వచ్చి ఉండొచ్చు అధికారంలో, ముఖ్యమంత్రి రాలేదు.
పార్టీలో వచ్చాక
ఇక రెండవది ఏంటంటే రెండు సార్లు అధికారంలో ఉన్నారు KCR గారు. revanthreddy గారు తాయిలాలు ఇబ్బడి ముబ్బడిగా ప్రకటించాడు ఆయన. KCR గారు మూడు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తున్నాను, పదివేలు ఇస్తాను, పదివేలు ఇస్తాను ఇట్లా చెప్పుకుంటూ పోయేసరికి సహజంగానే ప్రజలు, పేదవాళ్ళు, సహజ మెజార్టీ ప్రజలు, అమాయకులు ఏదో కొంత ఆశిస్తారు ప్రభుత్వం నుంచి, తప్పేం లేదు కాబట్టి చూద్దాం ఈసారి ఏమవుతుందో అని ఓటేశారు. జరిగింది. అయినప్పటికీ కూడా ఇద్దరికి తేడా ఎంత? అదే మీరు అన్నట్టు ఘోర పరాజయం కానే కాదు, ఇద్దరికి తేడా ఏంటంటే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంతే.
Okay.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.